ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక విచిత్రమైన కాన్స్టిట్యూషన్ అండ్ చట్టం అమలు అవుతున్నట్లు కనిపిస్తుంది. ఎక్కడైనా ఎవరైనా కొడితే, ఎవరైనా దాడి చేస్తే కొట్టిన వాళ్ళ మీద, దాడి చేసిన వాళ్ళ మీద కేసులు పెడతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో విడ్డూరంగా విచిత్రంగా కొట్టించుకున్న వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. ఇదేంటో అర్థం కాదు. ఇదేమి మనం చాలా క్యాజువల్గా ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ కాదు, ఇది ముమ్మాటికి నిజం. అరే మొన్నటికి మొన్న కృష్ణా జడ్పీ చైర్మన్ ఉప్పాలపాటి హారిక మీద గుడివాడలో దాడి జరిగింది. విజువల్స్ ఉన్నాయి, కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. కారు మీద దాడి చేశారు, ఆమె మీద దాడి చేశారు, ఆమె అసభ్యంగా మాట్లాడారు, ఆమె వచ్చి ఏడ్చా, విజువల్స్ అన్నీ ఉన్నాయి కదా. ఎవరి మీద కేసు పెట్టాలి? కనీసం వీళ్ళు కఠినమైన కేసులు కాకపోయినా ఏదో ఒక ప్రజలను నమ్మించేకైనా, మేము చక్కగా పనిచేస్తున్నామని నమ్మించేకైనా దాడి చేసిన వాళ్ళ మీద ఏదో ఆ కేసు అట్లా పెట్టేసి స్టేషన్ బెయిల్ ఇచ్చన్నా పంపించాలి, నమ్మించేకైనా. కానీ ఏం జరిగింది ఇక్కడ? ఉల్టా హారిక వాళ్ళ భర్త కారులో ఉంటే వాళ్ళ భర్త మీద కేసు పెట్టారు. ఎందుకంట ఆయన ఒక ఆమెను ఢీకొట్టారట. బో ఆమె పర్ఫార్మెన్స్ ఉందా నిజంగా? ఆ కేసు పెట్టినామె ఫ్లెక్సీ చించుతుంది పైన ఆ వీడియోలో. ఆ ఫ్లెక్సీ చించితే అది అట్లా గోక్కపోయింది, ఆ గోక్కపోయింది చూపెట్టి కారుతో ఢీకొట్టారని చెప్పి కేసు పెట్టింది. హారిక మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాల్సిన వాళ్ళు దాడి చేసిన వాళ్ళకి చేయి గోక్కపోయిందని హారిక భర్త మీద కేసు పెట్టారు. హరిని పాసుగల ఏంది ఇది? ఎక్కడ చూసినా కూడా నువ్వు జగన్ పొదిలి వెళ్తే అక్కడ వైసీపీ వాళ్ళ మీద కేసులు, తెనాలికి వెళ్తే వాళ్ళ మీదే కేసులు, బంగారుపాలెం వెళ్తే వాళ్ళ మీదే కేసులు. ఇటువైపు వీళ్ళను కొడుతున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద మొత్తం గోడలు తప్ప ఏం మిగలలేదు కదా. ఎంత అన్యాయమయ్యా, ఒక్కరి మీద కేసు పెట్టలే. ఇంకా ఉల్టా దాని మీద ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ మీద కేసు పెట్టి ఇంకా అరెస్టులు చేయలేదు. ఇంకా ఆయన మీద కూడా కేసులు పెట్టారుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద. ఆయన ఇంటి మీద దాడి చేసిరుగా, 3-4 కోట్ల నష్టం కదా. కార్లు ధ్వంసం అయిపోయాయి, ఇల్లు ధ్వంసం అయిపోయాయి. పేరుకైనా కనీసం మొహమాటానికైనా ఒక కేసు పెట్టలే. మళ్ళీ దాడి చేయించుకున్న వ్యక్తి మీద కేసు. ఏంటిదంతా? అంటే అధికారంలో ఉన్నామంటే ఎంత పొలిటికల్ గవర్నెన్స్ అంటే, అవునండి పాలకులు పొలిటికల్ గవర్నెన్స్ అంటారు, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఏదో కాసింత డబ్బు కోసమో ప్రమోషన్ల కోసమో ఇష్టరీతిన ప్రవర్తించుకుంటూ పోతారా? వీళ్ళకి డ్యూటీలు ఇచ్చింది ప్రజాస్వామ్యంలో, అందుకేనా ఇంత అన్యాయం పనికిరాదండి. ఎవరైనా ఎక్కడైనా ఇంత అన్యాయం, ఇంత దుర్మార్గం వ్యవస్థల దగ్గర నుంచి అసలు ఎవరి అధికారంలో ఉన్నా ఇలా ప్రవర్తించకూడదు పోలీసులు. ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎన్నిసార్లు హైకోర్టు అక్షింతలేసినా ఈ కక్షపూరితమైన పాలకులకి ఇంత మద్దతు ఇవ్వడం ఏంటండి బాబు?